అంటే అమ్మాయి గారితో మాట్లాడడానికి వెళ్ళబోతూ ఉండగానే చక్రం వచ్చి ఆపుతాడు. ఆగు బాబాయ్, అమ్మాయి గారు వెళ్ళిపోతున్నారు, నేను క్షమాపణ చెప్పాలి. ఒరే చంటి ఆగు, ఫస్ట్ ఎప్పుడు అమ్మాయి గారు అమ్మాయి గారు అంటావేంటి, నువ్వు ఫస్ట్ చాలా పని ఉంది వెళ్దాం పదా అని చెప్పేసి చంటిని లాక్కొని అక్కడి నుంచి అయితే వెళ్తాడు. ఈలోపు ఇక అక్కడ భవానీ చేపలు రుద్దుతూ ఉంటుంది. అమ్మగారు ఆగండి, అలా కాదు అసలు చేపలు రుద్దేది, నేను రుద్దుతాను మీరు పక్కకు జరగండి అని చెప్పేసి అనగానే దొరికింది ఛాన్స్ అని చెప్పేసి అక్కడి నుంచి ఇక భవాని పక్కకు తొలుతూ ఉంటుంది. అబ్బా ఈయనకల్లా వీడే వచ్చి విరుక్కున్నాడు, రుద్దు నాయన రుద్దు అని చెప్పేసి అంటుంది. చూడండి అమ్మగారు, ఉప్పు వేసి చేపలు ఇలా రుద్దాలి. ఆహా అవునా, నువ్వు బాగా రుద్దుతున్నావు చిన్న, రుద్దు రుద్దు నాయన రుద్దు అని చెప్పేసి ఇంకా రుద్దిస్తూ ఉంటుంది. చంటి బర్రా బర్రా రుద్దుతూనే ఉంటాడు. ఇక సింధూర వంట వంటకి ఏర్పాటు చేస్తూ ఉంటుంది. అబ్బా ఇప్పుడే అల్లంలో నూనె పడ్డట్టు ఉంది, చాలా కమ్మటాసన వస్తుంది అని చంటి వాసన పీలుస్తూ అన్ని టేస్ట్లు చెప్తూ ఉంటాడు. సింధూర అక్కడ వంట చేస్తూ ఉంటుంది. అలా అల్లం ముద్ద, టమాటాలు, వెల్లిపాయలు, చేప ముక్కలు అన్నీ అలా ఒకదాని ఉంటే ఒకటి వేస్తూ ఉంటుంది. చంటి చూసినట్టే ఆ వాసన పట్టే అన్నీ చెప్తూ ఉంటాడు. అలా సింధూర వంటకు చంటి వాసనకు చాలా గమ్మత్తుగా ఉంటుంది. అలా వంట చేయడం పూర్తి కాగానే అక్కడ కూర్చొని అబ్బా కమ్మటి వాసన అని చెప్పేసి చంటి పాట పాడుతూ ఉంటాడు. ఇదేంటి ఇక్కడెక్కడ కూని రాగం వస్తుంది అని చెప్పేసి చక్రం బాబాయ్ అక్కడికి వస్తారు. ఒరే ఒరే ఏం చేస్తున్నావు నువ్వు అనగానే, ఆగు బాబాయ్ ఎప్పుడు ఏదో ఒకటి అడ్డుపడుతూనే ఉంటావు, అది కాదురా పాటని అలా కూనీ చేసి పాడుతున్నావేంటి, చేపలేంటి నువ్వు మాట్లాడేదేంటి, నేను పొద్దున చేపలు రుద్దాను కదా అదే వంట వాసనతో పాట పాడుతున్నాను బాబాయ్. సరే సరేలే పద అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక సింధూర వంట అయితే పూర్తి చేసి అక్కడ పెడుతుంది. అందరూ తినడానికి అక్కడికి వస్తారు. రండి రండి అందరూ కూర్చోండి భోజనం చేద్దురు అని చెప్పేసి అనగానే, ఆ తింటాంలే అమ్మ, అక్క నిన్ను చేపలు మాత్రమే వండమన్నది, ఏం వంట వడ్డించమని చెప్పలేదు, నీ చేత్తో ఏం వద్దులే అమ్మ మేమే వడ్డించుకుంటాం అని చెప్పేసి నిష్ఠూరంగా మాట్లాడుతూ ఉంటారు. ఈలోపు ఈ మాటలన్నీ కేశవ వింటాడు. చూడండి ప్రేమతో వండిన వంట ఆప్యాయంగా వడ్డిస్తేనే రుచిగా ఉంటుంది, అది మీకు వద్దంటే మీ ఇష్టం, కానీ నాకు వడ్డించమ్మ చాలా ఇష్టంగా ఉంది అని చెప్పేసి అనగానే, సరే మామయ్య అని చెప్తూ అనగానే, ఇక నీ చేయితో వడ్డిస్తే మేము తింటూ కైలాసానికే అని చెప్పేసి మళ్ళీ ఎటకారంగా మాట్లాడుతుంటారు. ఈలోపే చెంచలమ్మ రాగానే సైలెంట్ అయిపోతారు. సింధూర వాళ్ళ మాటలను అయితే పట్టించుకోకుండా బాధపడకుండా ఉంటుంది. ఇంకా అత్తమ్మ చేపల పులుసు వండాను కూర్చోండి అని చెప్పగానే కమ్మటి వాసన వస్తుంది, వాసన చూస్తేనే కడుపు నిండిపోతుంది అని చెప్పేసి చెంచలమ్మ అనగానే, నీ కోడలు ప్రేమగా వండింది, ప్రేమను కూడా కలిపింది, అందుకే అంతటి వాసన వస్తుంది అని చెప్పేసి అనగానే వీళ్ళందరూ వాళ్ళిద్దరి మాటలకు ముక్కులు మూతులు విరుస్తూ అలా ఎటకారంగా చూస్తూ ఉంటారు. సింధూర మాత్రం వీళ్ళందరినీ పట్టించుకోకుండా, అత్తమ్మ నువ్వు ఈరోజు నేను చేతితో కలిపి పెడతాను, నువ్వు కడుపు నిండా తినాలి, నాకు ముద్దలు కలిపి పెడతావా? అవును అత్తమ్మ నేనే వంట చేశాను కదా, నేనే వడ్డిస్తాను, నేనే ముద్దలు కలిపి తినిపిస్తాను, కాదనకత్తమ్మ అని చెప్పేసి బ్రతిమిలాడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అలా ఆడపడుచు వయారాలు అందరూ అసూయగా చూస్తూ ఉంటారు. సింధూర మాత్రం ప్రేమగా వడ్డించి కలిపి గోరుముద్దలు చెంచలమ్మకు తినిపిస్తూ ఉంటుంది. అలా అత్తల గోడల ఆప్యాయత ప్రేమనైతే అందరూ అలా చూకుమంటూ చూస్తూ ఉంటారు. కేశవ మాత్రం ఈ విశేషం ఎక్కడా ఉండదు. ఇలా కోడలికి గోరుముద్దలు కలిపి తినిపించే అత్తమ్మ, అత్తకు కోడలు తినిపించే దృశ్యం చాలా అన్యోన్యంగా ఉంది మీ జంట అని చెప్పేసి అంటూ ఉండగానే చెంచలమ్మ ప్రేమగా సింధూర కళలు కలిపెట్టి చూస్తూ ఉంటుంది. తన గుర్తు కొడుకుని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అలా చెంచలమ్మ, సింధూర చాలా సంతోషంగా ఉంటారు. ఇక వాళ్ళ కుటుంబ సభ్యులైతే వీళ్ళిద్దరి ప్రేమను చూసి అసూయపడుతూ ఉంటారు. ఇక ఇంతలో బసవ ఏంట్రా ఏమొచ్చింది ఇక్కడికి అని చెప్పేసి చూస్తూ ఉంటారు. మరి విజయమ్మ ఇక్కడికి ఎందుకు వచ్చింది? వీళ్ళ ప్రేమ చూసి ఇంకా ఏమన్నా మాటలు అనిపోతుందా? అసలు ఏం జరుగుతుంది?